పుంగనూరులో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన ఆర్డీఓ భవానీ. పుంగనూరులోని ఏరియా ప్రభుత్వ వైద్యశాలను, సచివాలయాలను ఆకస్మిక తనిఖీ నిర్వహించిన పలమనేరు ఆర్టీఓ భవానీ. సచివాలయంలోని సచివాలయ సిబ్బంది హాజరు పట్టికను పరిశీలించి సచివాలయ సిబ్బంది పనితీరుపై కలెక్టర్ గారికి నివేదిక ఇవ్వడం జరుగుతుందని, అంతేగాక ఏరియా వైద్యశాలలోని చిన్న చిన్న ఇబ్బందులను కలెక్టర్ గారికి నివేదిక ఇవ్వడం జరుగుతుందని పలమనేరు ఆర్డీఓ భవానీ తెలిపారు.
ఇది తీసే ప్లేట్.
ఆయన లీవ్లో ఉన్నారు madam. Commissioner sir forty days తర్వాత లీవ్ వచ్చింది. ఎండ్లు
ఇక్కడ రాయలేదా మరి లీవ్ అనేసి? రిపేర్స్ ఎక్కడ ఎలక్ట్రీషియన్ ఎక్కడ?
Madam, amenities madam. Yes madam.
మరి ఇది PRO
P R O energy madam, line junior line join.
ఎక్కడ ఆయన సార్?
ఆయన అక్కడ ఇన్ఛార్జ్ మేడం, హై
వనజ.
వనజ.
పైన బోర్డు కూడా లేదు కదా బయట, ఎట్లా తెలుస్తుంది ప్రజలకి ఇది సచివాలయం అనేసి? ఆ, ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది ఇక్కడ బోర్డు లేకుండా?
మేడం, ఇది టూ ఇయర్స్ ఉంది.
ఆ, మరి టూ ఇయర్స్ నుంచి ఒక బోర్డు పెట్టుకోలేరా మీరు? ఆ? ఎక్కడ లీవ్ లేకుండా ఎన్ని రోజుల నుంచి లేదు? స్వీపింగ్ అవి కావాలి కదా.
వస్తున్నాయి మేడం,
లేదు. మీ దగ్గర ఎన్ని వచ్చాయి?
అప్లికేషన్స్ తీసుకుని వదిలేశారు సార్. మీటింగ్ పెట్టారు, అడిషన్స్ ఎక్కువ వస్తున్నాయి.
మీరు ఒక సచివాలయం ఏదో చెప్పారే.
ఈరోజు పుంగనూరు మన పుంగనూరు మండలంలో మరియు పుంగనూరు అర్బన్లో ఏరియా హాస్పిటల్ ఒకటి, తర్వాత రెండు సచివాలయాలను కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఏరియా హాస్పిటల్లో కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ వాళ్ళకున్న ఆ బ్లాక్లో రిపేర్స్ ఉన్నాయి, తర్వాత రూఫ్ లీకేజెస్ ఉన్నాయి, తర్వాత టాయిలెట్స్ ఇష్యూస్ ఉన్నాయి, డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది.
రిపోర్టు కలెక్టర్ సార్కి పంపిస్తాము. తర్వాత డిసిహెచ్ఎస్ కూడా రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఐడెంటిఫై చేశామో అవన్నిటిని కూడా రెక్టిఫై చేయడం రెక్టిఫై చేయండి అని చెప్పి రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. తర్వాత రెండు సచివాలయాల్ని ఈరోజు విజిట్ చేయడం జరిగింది. సచివాలయం నెంబర్ టెన్ అండ్ సచివాలయం నెంబర్ లెవెన్. సచివాలయం నెంబర్ టెన్లో కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. స్టాఫ్ సరిగా రెస్పాండ్ అవ్వడం లేదు, తర్వాత విఆర్ఓ సరిగా క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇన్కమ్ సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు అని చెప్పి విచారణ చేసి ఆ విఆర్ఓకి విఆర్ఓ పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ సచివాలయంలో కూడా స్టాఫ్ సరిగ్గా అటెండెన్స్ రిజిస్టర్ వెరిఫై చేస్తే అటెండెన్స్ సరిగ్గా మార్క్ చేయడం లేదు కొంతమంది స్టాఫ్. మున్సిపల్ కమిషనర్ గారికి ఒకసారి ఇన్స్పెక్ట్ చేసి గ్రౌండ్ రియాలిటీ ఏమి అని చెప్పి అడగడం జరుగుతుంది. తర్వాత రిపోర్ట్ కూడా పంపడం జరుగుతుంది. తర్వాత సచివాలయం లెవెన్లో అక్కడ రిజిస్టర్స్ అన్నీ కూడా మెయింటైన్ చేస్తున్నారు. బట్ నోటీస్ బోర్డు, తర్వాత క్లీనింగ్ రిజిస్టర్ అవంతా కూడా అప్డేట్ చేయలేదు. అవన్నీ కూడా ఏవైతే మనకు ఐడెంటిఫై చేశామో అవన్నిటిని కూడా రెక్టిఫై చే రెక్టిఫికేషన్స్కి వాళ్ళ హెడ్ ఆఫ్ హెచ్ఓడీస్కి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. Thank you.